విశాఖ దక్షిణ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకలా ఉన్న ముస్లింలకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ కేటాయింపులో తీవ్ర అన్యాయం చేసిందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత హైదర్ అలీ సింకా ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ పార్లమెంట్ కాంగ్రెస్ ముస్లిం మైనార్టీ విభాగం విశాఖ ప్రెస్ క్లబ్ లో ఆదివారం మీడియా సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో హైదర్ అలీ సింకా మాట్లాడుతూ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి కష్టకాలంలో అండగా ఉంటూ అహర్నిశలు పనిచేస్తున్న స్థానిక ముస్లిం నేతలకు సీటు ఇవ్వకుండా కాంగ్రెస్ జెండా మోయని జనసేన పార్టీ నుంచి వచ్చిన కొత్త వ్యక్తికి సీటు కేటాయించిందని, డబ్బుకు అమ్ముడుపోయి కాంగ్రెస్ అధిష్టానం వ్యవహరిస్తున్న తీరు సరికాదని, ఇప్పటికైనా తప్పు సరిదిద్దుకొని ముస్లింలకు సీటు కేటాయించాలని, సామాజిక న్యాయం చేయాలని సింకా డిమాండ్ చేశారు. ఇచ్చాపురం నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక్క ముస్లింకి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇవ్వలేదని విచారం వ్యక్తం చేశారు. మైనార్టీ ముస్లింలే మాకు అండా అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు కూడా ముస్లింలను చారులో కరివేపాకులాగా తమ స్వార్థం కోసం ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారని విమర్శించారు.
మరియు మా రాకేష్ రెడ్డి గారికి అన్నీ తెలుసు, తెలిసిండి కూడా మేము ఈయన రెడీగా ఉన్నాం. వాళ్ళు ఇచ్చిన కంటే ఒక రూపాయి ఎక్కువ ఇస్తాం. మా రుద్రరాజు గారు, మా రఘువీరారెడ్డి గారు ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తారని ఆశించామండి. ఈ 5 సంవత్సరాల్లోని మేమెంతా కష్టపడి ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకి కూడా బీసీ సోదరులందరూ కూడా కలిపి ఇవాళ ఎన్నో కార్యక్రమం చేసామండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కష్టకాలంలోని మేము దన్నుగా ఉండి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించామండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఒక బిల్డింగ్ కూడా లేదు. ఆ టైంలో కూడా మా సొంత హోటల్లో ఇచ్చి మేము కాంగ్రెస్ పార్టీ మీటింగ్లు కూడా వాళ్ళకి చర్చలు ఇచ్చామండి. వాళ్ళకి మీరు మా హోటల్లో పెట్టుకోండి మీటింగ్లు అని చెప్పి ఇవాళ ఇచ్చామండి. కానీ అలాంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మాకు ద్రోహం చేసింది. ఇవాళ ఇచ్చాపురం నుంచి పట్టుకొని విజయవాడ వరకు ఇప్పుడు వరకు ఒక్క టికెట్ కూడా ముస్లిం సోదరులకు ఇవ్వలేదు. దానికి కారణం ఇవాళ ముస్లిం సోదరులకి ఎక్కడ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ ఏ పార్టీ కూడా ముస్లిం సోదరులకు ఇవ్వలేదు. ఇచ్చాపురం నుంచి పట్టి శ్రీకాకుళం వరకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాకు టికెట్ ఇస్తుందా అని ఆశించాము. కానీ ఇప్పటికి కూడా మించిపోయింది లేదండి. కాంగ్రెస్ పార్టీకి షర్మిల మేడం గారు టికెట్ ఇస్తారని ఆశిస్తున్నామండి. నాకే కాదు ఎవరికి ఇచ్చినా పర్లేదు, కాంగ్రెస్ పార్టీకి ఒక టికెట్ ఇవ్వండి ముస్లిం సోదరులకి. లేని పడల ఎడల మీకు కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ఇవాళ రుద్రరాజు గారు పిసిసి అధ్యక్షులు, మాజీ పిసిసి అధ్యక్షులు రఘువీరారెడ్డి గారు, మాజీ పిసిసి అధ్యక్షులు, వాళ్ళకి తెలుసు ఇవాళ ముస్లిం సోదరులు ఎంతమంది ఉన్నారు. ఇవాళ కరోనా టైంలోని కాంగ్రెస్ పార్టీకి అండగా ఇవాళ ముస్లిం సోదరులు అందరూ కూడా ఉండి పనిచేశారు. అలాంటి వాళ్ళకి ఈరోజు ఒక టికెట్ కూడా ఇవ్వకుండా ఇవాళ మాకు ద్రోహం చేశారు కాబట్టి ఇవాళ ప్రెస్ పెట్టవచ్చు. ఇవాళ ఇక్కడ ఓటు శాతం పెరుగుతుందన్న ఉద్దేశంతో, పెంచాలన్న ఉద్దేశంతో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఇవాళ రాహుల్ గాంధీ మా మైనార్టీ ముస్లిం మా మైనార్టీ సోదరులు కాంగ్రెస్ పార్టీ అని మైనార్టీ సోదరులు ఎంతో గొప్పగా చెప్తారు. అది చెప్తుంటే మాకు ఎంతో గర్వంగా ఉంటుంది. ఇవాళ సోనియా గాంధీ కూతురైన రాహుల్ గాంధీకి ప్రధాని చేయడానికి మా ముస్లిమ్స్ మైనార్టీలు ఎంతో తోడ్పడ్డారు. అలాంటిది ఇవాళ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ముగ్గురు కూడా మైనార్టీల గురించి ఎంతో గొప్పగా చెప్తుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మైనార్టీల గురించి పేరు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎత్తలేదు. ఎందుకంటే ఇవాళ నాకు వచ్చి రావాల్సిన సీట్ని ఇవాళ అమ్ముకున్నారండి. ఇవాళ అమ్ముకున్నారు. ఏ విధంగా అమ్ముకున్నారో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. సో వాళ్ళకి ఏముందని కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఇవాళ నాకు అనుభవం ఉందండి సౌత్ లేని. ఇవాళ 16 వార్డులు ఉన్నాయి. 16 వార్డులే మాకు అనుభవం ఉంది. 16 వార్డులు మేము తిరిగామండి. ఇవాళ 16 వార్డులు ఓటు బ్యాంక్ మేము సంపాదించుకున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా గెలిపించాలని ఇవాళ రాత్రి పగలు మేము కాంగ్రెస్ పార్టీ గురించి తిరిగామండి. కానీ అలాంటిది కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మైనార్టీలను దూరం చేసి ఇవాళ ఎవరో ముక్కు మొక్క తెలియని వ్యక్తికి ఇవాళ అమ్ముకుంటే మేము చాలా బాధాకరంగా ఉంది. మీకు అదే డబ్బులు మీకు కావాలంటే మేమిద్దాం. మా ముస్లిం సోదరులు అందరూ కూడా చంద ఎత్తి మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ఎంత కావాలో చెప్పండి.